ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను ఓవైపు వర్షాలు వెంటాడుతూ ఉంటే మరోవైపు సీజనల్ వ్యాధులు వణికిస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసుల వ్యాధులతో మంచం పడుతున్నారు. డెంగీ, మలేరియా, చికెన్ గున్యాతో రోగులతో ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నాయి. మొదట్లో కొంతమేర మందుల కొరత ఉన్నప్పటికీ ఇప్పుడు అటువంటి సమస్యలేవీ లేవంటున్నారు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే తెలిపారు. బదిలీ అయినటువంటి వైద్యుల స్థానంలో కొత్త వారిని నియమించామని, ఎల్లవేళలా అందుబాటులో ఉండేలా వైద్య సిబ్బందిని సిద్ధం చేశామని తెలిపారు. వైద్యం విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదంటున్న కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రేతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏజెన్సీ గ్రామాల ప్రజలైతే ఇటు వైరల్ ఫీవర్తో పాటు డెంగ్యూ జ్వరాల బారిన పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆదివాసీ గూడాల్లో అసలు ఎటువంటి క్యాంపులు నిర్వహిస్తున్నారు, హాస్పిటల్ ఇటు పిహెచ్సిలో కావచ్చు, జిల్లా ఆసుపత్రిలో ఎటువంటి జ్వరాలకు సంబంధించినటువంటి ఎటువంటి సదుపాయాలు కల్పిస్తున్నారు అనేసి మనతో మాట్లాడడానికి ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇటు ఆదివాసీ గూడాల్లో గత కొద్ది రోజులు కూడా గుడాల గుడాలు కూడా జ్వరాల బారిన పరిస్థితులు పడుతున్న పరిస్థితి అయితే ఉన్నాయి, ఎటువంటి చర్యలు చేపట్టారు మీరు?
సో దీనికి ప్రత్యేకంగా ఆల్ my special officers ఎక్కడెక్కడే వాళ్ళు ఏమైనా జ్వరాలు వస్తున్నాయంటే ఇదన్నీ మనము తిరుగుతున్నాము. సో ఫీల్డ్ విజిట్స్ అందరికీ చేయండి చెప్పండి చెప్పడం జరిగింది. సో దీంట్లో ప్రత్యేకంగా ఏమంటే మన డాక్టర్స్ డాక్టర్స్ అవైలబిలిటీ ఉండని చెప్పడం జరిగింది. మన స్టాఫ్ నర్సెస్ అందరికీ అక్కడ ఉండని చెప్పడం జరిగింది. తర్వాత ఎక్కడైనా రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ హాస్టల్స్లో కానీ ఏమైనా కేసెస్ వస్తే అక్కడ ఇమ్మీడియట్లీ స్క్రీనింగ్ చేపిస్తున్నాం. ఇది కూడా కంటిన్యూస్గా మన దగ్గర ఒక ninety to hundred residential schools తర్వాత హాస్టల్స్ అని ఉన్నాయి. అక్కడ అన్ని చోట్ల మనము సర్వే చేపించాము. సో ఎక్కడెక్కడ చిన్న మన వాళ్ళకి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తే మాత్రం దానికి బ్లడ్ టెస్ట్ మన టీ హబ్లోనే అవుతూ ఉంటాయి. సో అన్ని దానికి ప్రత్యేకంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. సో దీంట్లో భాగంగా మండల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా ప్రత్యేక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దట్ మీరు వెళ్ళి ఈ రకంగా స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ వెళ్ళాలి అని కోరుకోవడం కోరుకోవడం కూడా జరిగింది. తర్వాత మన ప్రివెంటివ్ మెజర్స్కి కూడా ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. సో సిఎస్ మ్యామ్ కూడా దానికి దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ప్రివెంటివ్ అంటే మనం డ్రై డే ఫ్రైడే, సో దీనికి కూడా మనం సంబంధించిన వాళ్ళు ఇంట్లో ఏమైనా పాత వస్తువులు కానీ పాత సామాన్లు ఏమైనా ఉంటే అక్కడ బయట పడే ఉంటే దా దాంట్లోనే దోమలు తయారయ్యే అవకాశం ఉంటాయి. సో దానికి పాడడం కూడా అది ఒక డ్రైవ్ లాగా తీసుకోవడం కూడా జరిగింది. సో అన్ని జీపీస్లో అన్ని మున్సిపాలిటీస్లో ఇది కూడా మనం చేపిస్తున్నాము. స్వచ్ఛదనం పచ్చదనం భాగంగా కూడా దీనికి మనము ప్రత్యేకంగా దృష్టి పెట్టి అప్పటి నుంచి మనము ప్రత్యేకంగా దీని మీద ఫోకస్ పెడుతున్నాము. సో అండ్ తర్వాత ఫాగింగ్ కూడా మన ఆల్ జీపీస్లో కూడా ఎక్కడెక్కడ లేదు వాళ్ళు కొత్తగా కూడా కొనుక్కొని ఫాగింగ్ మషిన్స్ మనం షెడ్యూల్ ప్రకారంగా మనం చేపిస్తున్నాము, ఫాగింగ్ చేపిస్తున్నాము. మున్సిపాలిటీస్లో కూడా ఇది ప్రత్యేకంగా జరుగుతుంది. దీనికి సంబంధించిన ఇప్పుడు స్పెసిఫిక్ మెడిసిన్స్ ఏమేమి కావాలి దానికి ఇండెంట్ మన సెంట్రల్ డ్రగ్ స్టోర్ ఆదిలాబాద్లో ఉన్నాయి. సో దానికి పెట్టడం కూడా జరిగింది. నిన్న ఒక దగ్గర లేదు అన్నారు. సో ఇమ్మీడియట్లీ మనం దానికి కూడా సమాధానం మన డిఎంహెచ్ఓ స్టాఫ్ అక్కడ వెళ్ళి అన్ని అందుబాటులో కూడా ఇచ్చారు. సో ఈ రకంగా ఎక్కడెక్కడే మనం అవసరం పడే ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానికి మన ప్రత్యేకంగా మన డిఎంహెచ్ఓ టీము వాళ్ళు ప్రతి అన్ని ఆఫీషియల్స్, వాళ్ళ కింద ఆఫీషియల్స్, ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అన్ని దాని మీద దృష్టి పెట్టి ఫోకస్ చేస్తున్నారు.
దాదాపు ఇటు ఆదివాసీ గూడాల్లో కూడా కనీసం రోడ్డు రవాణా సౌకర్యం లేదు. ఈ రవాణా సౌకర్యం లేక కూడా గత నెలలో అంటే ఈ నెలతో పాటు గత నెలలో కూడా ఇద్దరు గర్భిణీల గర్భిణీలకైతే ఇబ్బందులు పడ్డారు. ఇటు నవజాత శిశువులు కూడా మృతి చెందిన సందర్భాలు ఉన్నాయి. మీరు ఇప్పటికే ఇటు ఫీల్డ్లో కూడా బెజ్జూరును కౌటాల మండలాలను కూడా విజిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. పూర్తిగా గ్రామాలకైతే రోడ్డు మార్గాలు లేవు. అటువంటి వాటిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
సో దీంట్లో మనము వర్షాకాలం ముందునే ఒకటి ఈడిడి సర్వే అని చేపించాము. సో ఈడిడి అంటే estimated due date of delivery. So దీనికి సంబంధించిన ఆ ప్రెగ్నెంట్ మహిళలు వాళ్ళు దగ్గర పడే ఈడిడి దగ్గర ఉన్నారంటే వాళ్ళకి మనం షిఫ్ట్ చేసి బర్త్ వెయిటింగ్ రూమ్స్లో కూడా షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఆ రకంగా సందర్భాల్లో ఒక్కొక్క సందర్భాల్లో అది హై రిస్క్ కేసెస్ వల్ల, సో there are other complications వల్ల అది దుర్ఘటన జరిగింది అని డిఎంహెచ్ఓ ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా మనం అన్ని చోట్ల మనం జాగ్రత్త చాలా చేసి తీసుకుంటున్నాము. ఎక్కడెక్కడ ఈ రకంగా దగ్గర ఉన్నారు వాళ్ళకి కట్ ఆఫ్ విలేజెస్, మనము ఒక vulnerable villages and cut off villages ఒక సర్వే కూడా చేపించాము. దాంట్లో భాగంగా ఎక్కడెక్కడ ఆ గర్భిణీ మహిళలు ఉన్నారు ముందు ముందునే మనము ఆ వాళ్ళకి మనం బర్త్ వెయిటింగ్ రూమ్స్కి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ రకంగా మనము అందరి అందరికీ డిఎంహెచ్ఓస్కి, తర్వాత ఆశాస్కి, ఏఎన్ఎంస్కి వాళ్ళతో కాన్స్టెంట్ టచ్లో ఉండని చెప్తున్నాం వాళ్ళతో వాళ్ళతో సో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఇమ్మీడియట్లీ మనం ఇది అటెండ్ చేసి వాళ్ళకి మనము పిహెచ్సికి లేకపోతే మన ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరుగుతుంది.
ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి ఇటు విద్యా వైద్యుల వైద్యంతో పాటు మౌలిక సదుపాయాల కల్పనలో కొంతమేర ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో మెరుగైన సేవలు అందించడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటున్నాం. ఇటు జిల్లా ఆసుపత్రితో పాటు మండలాల్లో ఉన్నట్టు పిహెచ్సిలో కూడా పూర్తి స్థాయిలో వైద్యులను అందుబాటులో ఉంచుతాం. ఆదివాసీ గూడాలతో పాటు స్థానిక ప్రజలకు కూడా మెరుగైన వైద్యాన్ని అందిస్తాం. ఆదివాసీ జిల్లాని అన్ని రంగాల్లో ముందుంచే దిశగా చర్యలు తీసుకుంటామనేసి మనకు జిల్లా కలెక్టర్ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Asifabad జిల్లా నుండి.